రాయలసీమ జిల్లాల పరిధిలో సైనికులు, మాజీ సైనికులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయనున్నట్లు చిత్తూరు జిల్లా డిఆర్ఓ మోహన్ కుమార్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార భవన్లో ఏర్పాటు చేసిన రాయలసీమ జిల్లాల సైనికులు, మాజీ సైనికులు ఎదుర్కొంటున్న సమస్యలపై చిత్తూరు జిల్లా సైనిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో స్పర్శ గ్రీవెన్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విజయవాడ సైనిక సంక్షేమ శాఖ captain Satyaprasad, Chittoor D R O Mohan Kumar, C D A chief Ramanarao హాజరై సైనికుల సమస్యలపై అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ సైనిక కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. దేశ రక్షణలో సైనికులు కీలకమన్నారు. అలాంటి వారు ఉద్యోగంలో చేరినప్పటి నుండి పదవీ విరమణ వరకు దేశ రక్షణలో వీరి సేవలు ఎంతో అమోఘమని అన్నారు. అలాంటి వారికి పదవీ విరమణ పొందిన తర్వాత పెన్షన్ సదుపాయం కానీ, ప్రభుత్వం నుండి రావాల్సిన లబ్ధి విషయంలో ఎటువంటి సమస్యలు ఉన్నా వాటిని పరిష్కరించడానికి స్పర్శ ద్వారా సికింద్రాబాద్ సిడిఏ సైనిక వెల్ఫేర్ ఆధ్వర్యంలో పరిష్కారం చేసేలా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
జిల్లా ఓకేనా? జిల్లా సైనిక వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా సైనిక అధికారి అలాగే రాష్ట్ర స్థాయి అధికారుల యొక్క సమన్వయంతో చిత్తూరు జిల్లాలో రాయలసీమ రీజియన్కి సంబంధించి స్పర్శ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాయలసీమ రీజియన్లో ఉన్నటువంటి ఎవరికైతే మనకున్నటువంటి సర్వీసులో ఉన్నటువంటి సర్వీసులో ఉన్నటువంటి చనిపోయినటువంటి వారి తాలూకు ఉన్నటువంటి సైనిక కుటుంబాల యొక్క ఫ్యామిలీస్ కానీ, సైనిక కుటుంబాల వారికి కానీ, వారికి ఏదన్నా పెన్షన్ సంబంధించిన సమస్యలు కానీ, ఇంకా ఇతర ఏవైనా ఇష్యూస్ ఉన్నా కూడా వాటన్నిటినీ ఏక వేదిక మీద ఇక్కడ ఉన్నటువంటి కంబైన్డ్ డిఫెన్స్ అకౌంట్స్ అకాడమీ వారి ద్వారా వారి యొక్క ఇష్యూస్ మొత్తాన్ని కూడా వన్ టు వన్ ఈ స్పర్శ అనే కార్యక్రమం ద్వారా మాట్లాడుకొని వారికి సంబంధించిన సమస్యలు మొత్తం రిజాల్వ్ చేసుకోవడం కోసం ఏర్పాటు చేసిన ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మరి రాయలసీమ రీజియన్లో మరి చాలామంది అందరూ కూడా వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా సైనికులకి సంబంధించినటువంటి వాళ్ళకి రావాల్సిన పెన్షన్ విషయంలో ఒక చక్కటి క్లారిటీని, ఎంత రావాలన్నది కూడా కొన్ని కొన్ని కుటుంబాలకి ఇప్పటికి కూడా వాళ్ళకి అవగాహన లేని ఉన్నారు. అవన్నిటినీ కూడా ఇవాళ రిజాల్వ్ చేసుకోవడం కోసం మరి జిల్లా సైనిక శాఖ తరఫున ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, సో కలెక్టర్ గారు అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ద్వారా మంచి సైనిక కుటుంబాలకి న్యాయం చేయడం కోసం ఏర్పాటు చేసే కార్యక్రమం. సో ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి అందరికీ, అలాగే సికింద్రాబాద్ నుంచి దీనికి సంబంధించి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సిడిఏ అధికారులకి, కెపిఎన్ సత్యప్రసాద్ గారికి, రమణరావు గారికి, మూర్తి గారికి, అందరికీ కూడా అధికారులు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం.
అందరికీ నమస్కారం. ఈరోజు స్పర్శ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ సికింద్రాబాద్ నుంచి పిసి సిడిఏ వారు వచ్చారు. వారి అఫీషియల్స్ అందరూ కూడాను ఒక అరౌండ్ సెవెన్ అఫీషియల్స్ వచ్చారు. రికార్డ్ ఆఫీస్ నుంచి వచ్చారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా అండ్ రాయలసీమ ప్రాంతానికి సంబంధించి ఇక్కడ స్పర్శ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. ఇన్ఫాక్ట్ ఇలా అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పెన్షన్ రిలేటెడ్ ఇష్యూస్లో ఇంకా చాలా మంది ఎక్స్ సర్వీస్ మెన్, ముఖ్యంగా విడోస్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆధార్ కార్డులో ఒకలా ఉంటున్నది, పెన్షన్ పేమెంట్ ఆర్డర్లో పేరు, చిరునామా అన్ని తేడా ఉంటున్నాయి. వాటన్నిటి కరెక్షన్స్ కోసము, అలాగే కొంతమందికి తక్కువ పెన్షన్ వస్తుంది, అది అది రివైజ్ చేసి వాటిని సరైన పెన్షన్ వచ్చే విధంగా చేయడం కోసము ఈ స్పర్శ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది.
ఓకే.
ఈరోజు ఉమ్మడి చిత్తూరు జిల్లా, మరి అదేవిధంగా పక్క జిల్లా అయినటువంటి తిరుపతి జిల్లా, మరి అన్నమయ్య జిల్లా, మరి అనంతపురం జిల్లా నుంచి కూడా మాజీ సైనికులందరూ ఈరోజు స్పర్శ ప్రోగ్రాంకి ఇక్కడికి హాజరు కావడం జరిగింది. వారి యొక్క సమస్యలన్నీ కూడా సాల్వ్ చేయడానికి సిడిఏ బృందం సికింద్రాబాద్ నుంచి రావడం జరిగింది. వారు పెన్షన్కు సంబంధించిన సమస్యలన్నీ కూడా ఇక్కడికిక్కడికే అవి సాల్వ్ చేసే దిశలో వారు ఈరోజు చర్య తీసుకుంటున్నారు. మరి ఎంతోమంది పెన్షన్లకి మంజూరు కాకుండా చాలా ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చిత్తూరు హెడ్ క్వార్టర్లో ఈరోజు మేము ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తున్నాము.
కార్యక్రమానికి విచ్చేసిన మాజీ సైనికులందరికీ విజ్ఞప్తి,
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ వారిని ఆహ్వానించడం జరిగింది.
ద్రౌపది తర్వాత మధ్యాహ్నం భోజనం కూడా ప్రతి ఒక్కరు భోజనం చేసి వెళ్ళాల్సిందిగా
మరి అదేవిధంగా మాజీ సైనికుల యొక్క సంక్షేమ శాఖ డైరెక్టర్ గారిని కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది.
సమోసా ఇస్తున్నారు. కార్యక్రమం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనం కూడా ఉంది, చేసి వెళ్ళాలి.
వారి సమక్షంలో ఈరోజు సర్వింగ్ సోల్జర్ అయినటువంటి ముగ్గురు వ్యక్తులు చనిపోగా వారికి లక్ష రూపాయల చొప్పున ఈరోజు డిఆర్ఓ చేతుల మీదుగా వారికి మంజూరు చేయడం జరిగింది. మరి అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ వికలాంగులుగా ఉన్నటువంటి వారికి కూడా వారి డిపెండెంట్స్కి మేము ఈరోజు స్పెషల్ గ్రాంట్ నుంచి మంజూరు చేయడం కూడా జరిగింది. మరి అదేవిధంగా మా కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి జూనియర్ అసిస్టెంట్ ఇటీవల గుండెపోటుతో మరణించినందుకు మరి మాజీ సైనికుల శాఖ తరఫున, మరి అదేవిధంగా హోమ్ మినిస్టర్ హోంశాఖ తరఫున కూడా ఈరోజు వారికి లక్ష రూపాయలు పైబడి గ్రాంట్ని, స్పెషల్ గ్రాంట్ మంజూరు చేయడం జరిగింది అని మీకు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.